మీ ఇంట్లో మంచం పొరపాటున కూడా ఇటువైపు పెట్టకండి. పడకగది, డ్రాయింగ్ రూమ్, వంటగదిలో నిర్దిష్ట స్థలం దిశకు అనుగుణంగా కొన్ని వస్తువులను ఉంచడం చాలా ముఖ్యం. తద్వారా ప్రతికూల శక్తి ప్రవేశించదు. vastu కన్సల్టెంట్స్ ప్రకారం పడకగది యొక్క దిశ నైరుతి దిశలో ఉండాలి. ఇది ఇంట్లో ఆనందం, శాంతిని పెంచుతుంది. కానీ మీ పడకగది ఎప్పుడూ ఈశాన్య దిశలో ఉండకూడదు, ఎందుకంటే ఈ దిశ ప్రార్థన ఆరాధనకు శుభప్రదంగా పరిగణించబడుతుంది. అలాగే మీ పడకగది ఎప్పుడూ ఆగ్నేయ దిశలో ఉండకూడదు, ఎందుకంటే ఇది పొయ్యి ఉండాల్సిన ప్లేస్. పడకగది ఈ వైపు ఉంటే ఇంట్లో వివాదాలు, అపార్థాలు పెరుగుతాయి. కాబట్టి మంచం ఏ వైపు ఉండాలి? vastu శాస్త్రం ప్రకారం మంచం నైరుతి దిశలో ఉండాలి. ఈ అంశం మీ శరీరం నుండి సానుకూల శక్తిని అందిస్తుంది. అలాగే మంచం చెక్కతో తయారు చేయాలి. దాని ఆకారం సాధారణ దీర్ఘచతురస్రం లేదా చతురస్రం ఉండాలి. బెడ్రూమ్ కోసం vastu ఏం చెబుతుంది? పడకగదికి తూర్పు, ఉత్తర గోడలపై ఎక్కువ కిటికీలు ఉండాలి. పడకగది తలుపు గోడకు ఉత్తరం, తూర్పు లేదా పడమర వైపు ఉండాలి. బెడ్రూమ్ తలుపు తొంభై డిగ్రీల కోణంలో తెరవాలి. మంచం ముందు ఎప్పుడూ అద్దం పెట్టకూడదు. ఉత్తర, తూర్పు గోడలకు అద్దాలు అనుకూలంగా ఉంటాయి. vastu ప్రకారం బెడ్రూమ్ ఇంటీరియర్ కలర్స్ కూడా పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. ఇందులో పసుపు, ఆకుపచ్చ, నీలం, తెలుపు మొదలైన రంగులు శాంతి, ఆనందాన్ని ఇస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.